శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో కుంభరాశి వారికి సంబంధించినటువంటి ఎంతో ప్రత్యేకమైన అంశాన్ని గురించి, మరి వాళ్ళు ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం గురించి, మరి ముఖ్యంగా జనవరి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ నాలుగు రోజుల్లో ఒక ప్రత్యేకమైనటువంటి దైవశక్తి ప్రభావం మీ ఇంటి చుట్టూ తిరిగే అంశాన్ని గురించి ప్రత్యేకంగా ఈ వీడియోలో మనం చెప్పుకోబోతున్నాం. మరి మీరు భయపడవలసినటువంటి విషయమైతే ఏమాత్రం కూడా కాదు. అయితే ఇది అరుదుగా వచ్చేటువంటి ఒక మంచి అవకాశం. మరి ముఖ్యంగా కుంభరాశి వారికి ఎంతో ప్రత్యేకమైనటువంటి అవకాశంగా చెప్పుకోవచ్చు. మరి ఎందుకు ఈ రోజుల్లోనే ఆమె ఈ ప్రభావాన్ని చూపిస్తుంది? అంతేకాదు, మరి ఆమె ఎవరు? మరి ఆమె వచ్చినప్పుడు ఏమైనా ఇంట్లో సంకేతాలు కనిపిస్తాయా? లేదంటే డైరెక్ట్గా కనిపిస్తారా? అన్ని విషయాలు కూడా మనం ఈ విషయాలన్నీ కూడా మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. కానీ మొత్తం వింటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అసలు మీ ఇంట్లో జరిగిందంటే ఇక మీరు అసలు నమ్మ కూడా నమ్మలేని విధంగా కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలైతే జరగబోతున్నాయి. మరి ఇక్కడ తిరుగుతుంది అన్నటువంటి దానికి అర్థం ఏంటంటే, మీరు ముఖ్యంగా మిస్అండర్స్టాండింగ్ చేసుకోకూడదని చెప్తున్నానండి. అంటే ఆ యొక్క ఆమె యొక్క శక్తి లేదా ఆమె యొక్క ఉనికి లేదా కృప, ఈ మూడిట్లలో ఏదైనా కానీ ఒక అర్థం మీకు రావచ్చు. ఆమె ఉందని మీకు ఆ రకమైనటువంటి కొన్ని సంకేతాలు ఉండటం కారణంగా అని చెప్పవచ్చు. అయితే ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే కుంభరాశి వారు, కుంభరాశి ధనిష్టా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మనకి కుంభరాశి కిందకైతే రావడం జరుగుతుంది. కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశిగా ఉంటుంది. కుంభరాశి వారు చాలా ప్రత్యేకమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారని చెప్పవచ్చు. కుంభరాశి వారు ఒకే గదిలో ఉన్న మనసు మాత్రం ముందు రోజుల్లో ఉంటుంది. ముఖ్యంగా వాళ్ళ మనస్తత్వం భావాల కంటే ఆలోచనలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే బంధాల కంటే స్వేచ్ఛను చాలా ముఖ్యంగా వీరు భావిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే కుంభరాశి వారిలో ఒక ప్రత్యేకమైనటువంటి శక్తి ఉంటుంది. అదేంటంటే ప్రత్యేకంగా వీరి మనస్తత్వంలో ఎవరైనా కూడా ఇప్పుడు జరుగుతున్న దాని గురించి లేదా ఒక నెల రోజుల్లో జరిగే దాని గురించి ప్రత్యేకంగా ఆలోచిస్తారు. కానీ కుంభరాశి వారు మాత్రం ఎప్పుడో జరగబోయే ఒక సన్నివేశాన్ని గురించి ముందుగా ఆలోచించి దానికి తగినట్లుగా నిర్ణయాలు తీసుకుంటారు. కానీ ఎవరైనా సహాయమన్నా, హెల్ప్ అన్నా కూడా ఏమాత్రము ఆగకుండా వారు సహకారంగా నిలబడేటువంటి స్వభావం అయితే ఉంటుంది. వీరు ఒకే మాటకు కట్టుబడరు. నమ్మకం వచ్చిన వచ్చే వరకు గోడ కట్టినట్టు ఉంచుతారు. నమ్మితే ఆ గోడ రక్షణగా మారుతుందని చెప్పవచ్చు. వీరు దూరంగా ఉన్నట్టు కనిపిస్తారు, కానీ అర్థం చేసుకున్న వారిని ఎప్పటికీ కూడా వదిలే ఆలోచన అనేది ఉండదు. అలాగే ఒకరికి సహాయం చేయాలి అని నమ్మినా వారికి ఉండేటువంటి మనస్తత్వంలో ఎప్పుడూ కూడా ఏదైనా కూడా ఎవరైనా కష్టాల్లో ఉన్నారని భావించినా అడిగి మరీ సహాయం చేసే స్వభావం వీరి దగ్గర ఉంటుంది. అలాంటి వారికి ఎప్పుడైనా కూడా దైవం నీకెప్పుడూ మంచి చేస్తుంది అని ఎవరో ఒకరు ఏదో ఒక సమయంలో దీవిస్తూ ఉంటారు. కానీ చూసినట్టుగా అటువంటి దీవెనలు ఈరోజు నిజమైనట్లుగా అనిపిస్తుంది కొన్ని విషయాలు చూస్తే. ఎందుకంటే ఈరోజు వచ్చేటువంటి ఆ యొక్క శక్తి ప్రభావం ఈ యొక్క నాలుగు రోజుల్లో కూడా మీ మీద ఎన్నో రకాలుగా చూపించబోతుంది. ఈ యొక్క శక్తి దీని యొక్క ప్రభావాన్ని చూసినప్పుడు లేదా మీరు అనుభవించినప్పుడు మీరు ఖచ్చితంగా నమ్మలేని విధంగా కూడా ఉండబోతుంది. అటువంటి ప్రభావాలు కేవలం మీ అదృష్టం బాగుండి మీ సమయం బాగుండడం వలనో లేదంటే ఆ దైవమే మీకు అనుకూలంగా ఇచ్చినటువంటి అవకాశము ఈరోజు ఊహించని విధంగా ఈ నాలుగు రోజులు కూడా మీరు నమ్మలేని విధంగా అయితే ఉండబోతుంది. మరి ఇక ఇంకా కూడా ఆలస్యం చేయకుండా మరి జరిగే విషయాన్ని గురించి పూర్తిగా ముందుకు వెళ్ళిపోదాం. ప్రత్యేకంగా ఇక్కడ చెప్పవలసిన ముఖ్యమైనటువంటి అంశం, ఇక్కడ తిరుగుతుంది అంటే మరి శరీరంతో కనిపించడం కాదండి, నడకతో వినిపించడం కూడా కాదు. ఈ యొక్క దైవశక్తి ప్రభావం, అమ్మవారి కృప ఉనికి, మీ ఇంటిపై ఆశీర్వాదపు ఛాయలు ఇవన్నీ కూడా కనపడడమే దీని యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. అయితే అమ్మవారు ఎందుకు ఇంటి దగ్గర ఉంటుంది అంటే, మన సాంప్రదాయం ప్రకారం అమ్మవారు దేవాలయంలో మాత్రమే ఉండరు. మరి యాత్ర, అలాగే నార్యస్తు పూజ్యంతే యంత్ర నార్యస్తు పూజ్యంత్రైతే ప్రమయంతే తత్ర దేవత అంటారు పెద్దలు. అంటే శుభ్రత ఉన్న చోట, ప్రార్థన ఉన్న చోట, మనసు నిజంగా కోరుకునే చోట దైవం స్వయంగా నిలుస్తుందని దాని యొక్క అర్థం.
అలాగేంటంటే మరి జనవరి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో అలాంటి శక్తి మీ ఇంటిని దాటిపోతుంది, దాటిపోతూ కాదు, గమనిస్తూ, పరీక్షిస్తూ, కాపాడుతూ ఉంటుంది. ఈ నాలుగు తేదీల యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, ఈ నాలుగు రోజులు ఆధ్యాత్మికంగా మరి మార్పు, శుద్ధి, నిర్ణయం అన్నటువంటి దానికి సంబంధించినటువంటి రోజులుగా ఉంటాయి. ఈ సమయంలో చాలామందికి అనవసర ఆలోచనలు తగ్గుతాయి. అలాగే మనస్ఫూర్తిగా దైవాన్ని పూజించాలి అనేటువంటి మనసు కూడా ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. ఇంటిని శుభ్రం చేయాలి అనిపిస్తుంది. మరి దీపం వెలిగించాలని అనిపిస్తుంది. ఇవన్నీ కూడా కొందరికి ఎన్నో రోజులుగా లేకపోయినా, ఎన్నో రోజులుగా దైవ పూజ చేసుకోవాలి అని మనసులో అనిపించినా, మరి దేవుడు మనం పిల మనల్ని పిలవడం లేదు, లేదా మనకి ఎటువంటి అవకాశం కూడా రావడం లేదు అని మీరు గత కొంతకాలంగా ఎన్నో విషయాల్లో బాధపడే ఉంటారు. కానీ అలాంటి వారికి కూడా ఇప్పుడు ఊహించని విధంగా ఒక్కసారిగా దీపం వెలిగించాలి అనిపిస్తుంది. దైవం తన దగ్గరకి, తన స్థానానికి, తన గుడికి పిలిపించుకుంటున్నాడు అనేటువంటి ఆలోచన కూడా ఈ యొక్క రాశి వారికి ప్రత్యేకంగా వస్తుంది. మరి మీ ఇంట్లోనే అని ఎందుకు చెప్పడం జరుగుతుందంటే, దైవశక్తి బయట ప్రపంచంలో కాదండి, మరి మీ యొక్క వ్యక్తిగత జీవితం దగ్గరే పనిచేస్తుంది. మీ ఇంట్లో అంటే మీ యొక్క కుటుంబ కర్మలు, అలాగే మీ యొక్క పూర్వజన్మ సంబంధాలు, బంధాలు, మీ యొక్క దైవానికి చేసిన ప్రార్థనల ఫలితం, ఇవన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. అందుకే అమ్మవారి శక్తి ఈ రోజుల్లో మీ యొక్క ఇంటి ఎనర్జీని చదువుతుంది. ఏది తీసేయాలో, ఏది నిలిపివేయాలో, ఏది నింపాలో అన్నీ కూడా అమ్మవారు చూసుకున్నట్లుగా అవుతుంది. మరి ప్రత్యేకంగా ఏంటంటే ఈ అమ్మవారు మరి లేదా ఈ యొక్క ఆమె నీడ, ఆమె మరి ప్రత్యేకంగా ఉందని మనకి ఎలా తెలుస్తుందండి? మీరు మాటల్లో చెప్తున్నారు కదా అంటే, ఇంట్లో ఊహించని విధంగా శాంతి వాతావరణం నెలకొల్పడం, మీ కుటుంబంలో ప్రత్యేకంగా ఎన్నో రోజులుగా ఎన్నో మనల్ని పీడిస్తున్నాయి, లేదా కొన్ని ఆరోగ్య సమస్యలు, కొన్ని వ్యతిరేకాలు మిమ్మల్ని ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతూ ఉన్నాయి.
కానీ వీటన్నిటికీ కూడా ప్రత్యేకంగా మీకు ఎప్పటినుంచో పరిష్కారం జరగడం లేదు, లేదా మీకేదో అశాంతి కలగడానికి, అసౌకర్యం కలగడానికి ప్రత్యేకంగా కారణాలు లేనప్పటికీ కూడా మీకు అనేక రకాలుగా ఇబ్బందులు అనేవి వస్తూనే ఉన్నాయి. కానీ అలాంటిది అనుకోకుండా ఇంట్లో శాంతి రావడము, అలాగే కోపం తగ్గిపోవడము, ఎప్పుడూ మీకు కోపంగా ఉంటూ, బీపీగా ఉంటూ, మీ గురించి మీ కుటుంబ సభ్యులు కానీ, నలుగురు కానీ ఎప్పుడు ఆలోచిస్తూ భయపడుతూ ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఈరోజు కొంతమేర తగ్గి మీకు ఊహించని విధంగా కోపాలు తగ్గిపోవడం లాంటిది జరుగుతుంది. అంతేకాదు, పాత గొడవలు గుర్తొచ్చి పరిష్కరించుకోవాలనిపించడం కూడా జరుగుతుంది. అంతేకాదు, మీకు శత్రువులు ఉన్నా కూడా వారితో ప్రేమగా మాట్లాడాలని అన్నా అనిపిస్తుంది. లేదా శత్రువులు కూడా మీ పట్ల ప్రత్యేకమైనటువంటి గౌరవం ఏర్పడడమే కాకుండా మీ గురించి వారు చాలా పాజిటివ్గా అనుకోవడం కూడా జరుగుతుంది. అలాగే అమ్మవారి ఫోటో లేదా పేరు పదే పదే గుర్తుకు రావడం కూడా జరుగుతుంది. మరి దీపం వెలిగించకుండా ఉండలేకపోవడం, ఈరోజు ఏదో ఒక రకంగా పూజ చేసుకోవాలని మీకు ప్రత్యేకంగా అనిపించడం లాంటిది కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా మరి ప్రత్యేకంగా మీకు ఆ యొక్క అమ్మవారు లేదా తన యొక్క శక్తి మీ కుటుంబంపై, మీపై ఉంది. మీరు ఆపదల్లో ఉన్నప్పుడు ఆదుకుంటాను, నీకు అభయం ఇస్తాను అని మీకు అమ్మవారు సింబాలిక్గా చెప్తున్నట్లుగా మరి మీకు అనిపించేటువంటి కొన్ని కొన్ని పరిస్థితులు అయితే ప్రధానంగా ఉంటాయి. మరికొందరికి కొన్ని వ్యాపారాలలో లాభ నష్టాలతో, ఎంత నష్టాలతో బాధపడుతూ సమస్యల్లో ఉండేవారికి కూడా ఊహించని విధంగా కొందరు సహకారం అందించడం కావచ్చు. అదొక్కటి మాత్రమే కాదండి, మరి కొందరికి ఉద్యోగాలలో కూడా ఎప్పటినుంచో ప్రయత్నం చేస్తూ ఉన్నా మరి అవకాశాలు దక్కక బాధపడుతూ ఉన్నటువంటి ఆ యొక్క వ్యక్తులు కూడా ఈరోజు ఊహించని విధంగా ప్రత్యేకంగా మాత్రం ఈరోజు కొన్ని మంచి ఫలితాలైతే లభిస్తాయి. అంతేకాదు, కొందరికి చదువు విషయంలో సమస్యలుంటాయి. అలా ఒక్కటి ఒక్కటని కాదండి, ఎన్నో సమస్యలకి, ఎన్నో ఇబ్బందులకి ఈరోజు ఆ అమ్మవారే మీ ఇంటికి వచ్చి మనకి ఇవన్నీ పరిష్కరించిందా అని అన్నట్లుగా మీరు ఆశ్చర్యపోయే విధంగా ఈరోజు మీకు కొన్ని అద్భుతాలు అని చెప్పలేం కానీ కొన్ని మంచి విషయాలు జరుగుతాయి. ఈరోజు మీ గ్రహస్థితి, ఈరోజు యొక్క రాశి వారి మనస్తత్వానికి సంబంధించింది కానీ అన్నిట్లలో కూడా వారి మనసు కానీ చాలా ప్రత్యేకంగా ఉండబోతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం అనేది అయితే లేదని ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే మీకుండేటువంటి మనస్తత్వం చాలా ప్రత్యేకమైనది. మీరు ఒకరిని నిందించాలి, నష్టపెట్టాలి అనుకోలేదు. మీరు ఎవరికో అన్యాయం చేయాలి అనుకోలేదు. కానీ మీరు పడిన కష్టానికి రావాల్సిన ప్రతిఫలం వస్తే చాలు అని మీరు భావించారు. కానీ ఇన్ని రోజులు కూడా మీకు అటువంటిది రాక మీరు చాలా సతమతమవుతూ మనశ్శాంతి లేక ఇబ్బంది పడి సమస్యలు పడిన వాళ్ళకి కూడా ఈ యొక్క తేదీల్లో, నేను చెప్పిన తేదీల్లో ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో ప్రత్యేకంగా మీకు ఊహించినటువంటి, మీ జీవితంలో మీరు ఊహించినటువంటి ఫలితాలు మీకైతే ఖచ్చితంగా రావడం జరుగుతుంది. మరి దీనిని బట్టి ప్రత్యేకంగా మీకు అర్థం చేసుకోవాల్సింది కూడా ఏంటంటేనండి, మరి ఇదేది కూడా మిమ్మల్ని భయం కలిగించే విషయం కాదు, అద్భుతాలు చూపించే సినిమా కూడా కాదు. ప్రత్యేకంగా ఇది మీకు మరి భక్తి ఆధారంగా చెప్పే ఆధ్యాత్మిక అవగాహన, మరి స నమ్మేవారికి శాంతి, అను అనుభవించే వారికి మార్పు, ఇవన్నీ కూడా మీకు ప్రత్యేకంగా ఉండాలనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ అమ్మవారు ఈమె మీ ఇంట్లో ఏ విధమైనటువంటి శబ్దం చేయరు, కానీ మనసులో మాత్రం చాలా ఖచ్చితమైన మార్పులు తెస్తారు. మరి ఈ నాలుగు రోజుల్లో ఆ మార్పు మీ ఇంటి దగ్గర నుంచే మొదలవుతుందనే విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఈ విధంగా మీకు మరి ఏదైతే అమ్మవారు మీ యందున ఉండి మీ కుటుంబంలో కళ్యాణం కాని వారికి కళ్యాణాలు జరగాలని దీవించడం కానీ, ప్రత్యేకంగా ఈ నాలుగు రోజుల్లో మీరు చేసే కొన్ని కొన్ని పూజలు కూడా చాలా ప్రత్యేకంగా ఫలించడం అనేది అయితే జరుగుతుంది. మీకు వీలైతే మరి సాయంత్రం ఆరు గంటల తరువాత ఏదైనా దగ్గరలో దేవాలయ దేవాలయం దగ్గర కానీ, లేదా రావి చెట్టు దగ్గర కానీ ఒక దీపాన్ని వెలిగించండి. అలాగే ఖచ్చితంగా మాత్రం మీరు ఎప్పుడైతే దీపం వెలిగిస్తారో తరువాతి రోజు ఖచ్చితంగా ఒక్కరికైనా కానీ మరి మీ చేతిగుండా వారికి ఏదైనా భోజనానికి సహకారం చేయటము, టిఫిన్ పెట్టించడము, వారి కడుపు నింపటానికి ప్రయత్నం చేయండి. నా ఉద్దేశం వారికి డబ్బులు ఇవ్వమని కాదండి. ప్రత్యేకంగా మీరు వారికి ఏదైనా మీకు చేతనైనంత సాయం చేయడానికి ప్రయత్నించండి. కొన్ని అప్పుల్లో ఉన్నవారికి, కష్టాల్లో ఉన్నవారికి, ధనంలో సమస్యలు ఉన్నవారికి, మరి ప్రత్యేకంగా ఆరోగ్యంలో ఇబ్బందులు ఉన్నవారికి, ఎవరికైనా సరే ఎటువంటి సమస్యలున్నా కూడా పూర్తిగా తొలగిపోవాలని నిండు మనసుతో నేను ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పకుండా మాత్రం లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని అమ్మవారి ఆశీస్సులు మీపై మనస్ఫూర్తిగా ఉండాలని మేము ఎప్పుడూ మనస్ఫూర్తిగా కోరుకునే వ్యక్తులం కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు తప్పకుండా మీ ముందుకు తీసుకొస్తాను. మరి ధన్యవాదాలు. అంతవరకు సెలవు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.